మీకు మీ కుటుంబ సభ్యులందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు.
హాయ్ అండి. ఈరోజు అయితే ఇంక వినాయక చవితి కాబట్టి నేనైతే ఇంక మొత్తం ఇల్లు అయితే క్లీనింగ్ అయితే అయిపోయిందండి. క్లీనింగ్ అయితే రాత్రి అయిపోయింది. ఇంక ఇక్కడైతే ముగ్గులు అయితే వేసాను, వాకలు చిమ్మి ముగ్గులు అయితే వేసి ఇంక ఇక్కడైతే గడపకు కూడా పసుపు అయితే రాసేసుకుంటున్నాను. ఇంకా తులసమ్మను కూడా రెడీ చేసేసాను. గడపకి పసుపులు అవి రాసేసిన తర్వాత ఇంకా ముగ్గులు అవి పెట్టేసి ఇంక నేనైతే ఇంక వంట పని అయితే చూడాలండి. ఇక్కడ అంటే చాలా పొద్దున్నే లెగుద్దాం అనుకున్నాం కానీ ఇంక లేగలేకపోయాం, ఎందుకంటే రాత్రులు కొంచెం ఎడిటింగ్ గురించి లేట్ అవుతుంది పడుకునేసరికి. ఇంక ఇక్కడైతే లేట్ అయిపోతుంది. ఇంక నేనైతే వచ్చేసి ఇంక మొత్తం ముగ్గులు పనులు అవన్నీ అయిపోయిన తర్వాత ఇక్కడైతే నీళ్ళు పట్టుకుంటున్నాను. నీళ్ళు అయితే మా ఇంట్లో పట్టుకుంటామండి, తాగటానికి వచ్చేసి అయితే బయట నుంచి తీసు తెచ్చుకుంటాం టిన్ను. ఇంక వంటకైతే మా ఇంట్లో పట్టుకుంటాం. ఇక్కడైతే నేను నీళ్ళు అవి పట్టుకుని అన్నీ రెడీ చేసుకుంటున్నాను పిండి ఉడకబెట్టడానికి అదిని. ఇక్కడైతే ఇంక మా సోనీకి అయితే నేనైతే నేను స్నానం చేయించలేదు, ఎందుకంటే నేను శుక్రవారం నాకే పని అవ్వలేదని చెప్పి ఇంక నేనైతే చేయించలేదు. ఇక్కడ మా చిన్నోడిని అయితే చేయించమంటున్నాను. ఇంక వాడైతే దానికైతే పైకి తీసుకెళ్ళి స్నానం అయితే చేస్తున్నాడు. ఇంక నేనైతే ఇంక వంటకైతే వచ్చేసాను.
ఇదిగోండి మా వంటలు అయితే ఇంతవరకు మొదలైన ఇప్పుడే అత్తయ్య అయితే పిండిలు అయితే ఒకబెట్టి ఇచ్చేసారు. ఇంక నేనైతే గడపలకి పసుపులు అవి రాసుకున్నాను. ఇంక రాసుకుని ఇవైతే నేను చేస్తున్నాను. ఇవి చేసిన వెంటనే దేవుడి దగ్గర అయితే సర్దుకోవాలి. ఇవేమో కుక్కర్లో పెడతాను. ఇంక ఇవి దీనికి వచ్చేమో బెల్లం తాలికలు, ఇవేమో కుడుములు. మేమైతే ఇవే చేసుకుంటామండి. ఇంకా పెసరపప్పు అయితే నానబెట్టి అంటే దేవుడికి అయితే మేము ఎప్పుడు ఇదే పెట్టుకుంటాం. ఇంకా పెట్టుకోవచ్చులేండి, కానీ అయితే ఇలాగే అలవాటు అయింది. ఇంకైతే ఇవే పెడుతున్నాం. ఇంక ఇక్కడైతే ప్రసాదాలు అయితే తయారు చేస్తున్నాను. మీ ఇంట్లో ఎంతవరకు వచ్చినాయో కామెంట్లో చెప్పండి. ఇదిగోండి ఇవైతే నిన్నైతే తీసుకొచ్చారు. మేమేమో రాత్రి మర్చిపోయాం నీటిలో పెట్టడం, ఇలా అయిపోయినాయి ఇలా అయిపోయినాయి అంటే అనుకునేసరికి అయితే ఎవరో ఇచ్చారు. పొద్దున్నే ఎవరైతే తీసుకొచ్చి ఇచ్చారు. ఎన్ని వచ్చినాయో చూడండి. ఇవన్నీ తీసుకొచ్చారు, మాకు సరిపోతే ఎక్కువే కూడాను. ఇంక ఇక్కడైతే ఇవి పెద్ద పువ్వులండి, ఇవి అయితే బాగున్నాయి, ఇవి చాలా పెద్దవి. మా చిన్నోడైతే పాలవీలు రెడీ చేస్తున్నాడు, అత్తయ్య గారేమో దేవుడి సామానంతో ఉంటున్నారు. మాకు కాసేపట్లో మైక్ సెట్లు అవి పెడతారండి. ఇక్కడ దేవుడిని నిలబెడుతున్నారు. ఇంక చాలా గోల గోలగా ఉంటది, చాలా హడావుడిగా కూడా ఉంటది. ఇందాకైతే కుడువులు అయితే కుక్కర్లో పెట్టేసాను. ఇంక పెట్టిన తర్వాత ఇప్పుడైతే తాలికలు అయితే చేసుకుంటున్నాను. ఇంక ఇవి చేసేసిన తర్వాత ఈ ప్రసాదం కూడా అయిపోతే ఇంక నేను దేవుడి దగ్గర సర్దుకోవటానికి వెళ్తాను.
ఇంక ఇక్కడైతే దేవుడిని సర్దుదామని చెప్పేసి మేమైతే ఇదంతా మళ్ళీ మాప్ అయితే పెట్టుకున్నాను. అలాగే ఇక్కడ నేనైతే తాలికలు అయితే చేస్తున్నాను. ఇంక ఈ లోపు అయితే ఇంక మా మేనల్లుడుని మా మరిది అయితే వచ్చారండి. రాత్రి ఎక్కారు, లేట్ అయింది ఇప్పటికే. అసలు ఆరున్నర అలా రావాల్సింది ఇంచుమించు ఎనిమిదిన్నర అలా అయిపోయింది. ఇంక వీళ్ళిద్దరు అయితే వచ్చేసారు. ఇంక వీళ్ళిద్దరిని అయితే కొంచెంసేపు మాట్లాడేసి మళ్ళీ మేమైతే పనిలోకి వెళ్ళి వెళ్ళాము. ఇంకా ఈరోజు ఏంటో కానండి అసలు మా ప్రసాద్ మీకు హాయ్ చెప్తున్నాడు. ఇంక మా సోని చూసారు వాళ్ళ బాబాయ్ వచ్చాడని చెప్పి, అంటే మన పెళ్ళిలో కూడా చూడలేదు కదా తనని, అంటే వేళింగ్లో ఇది ఉంది, వాళ్ళు ఏమో అక్కడ ఉన్నారు కాబట్టి ఇది చూడలేక కొంచెం దానికి ఇదిగా ఉంది వాళ్ళ బాబాయ్ వచ్చాడని చెప్పి. ఇంకైతే మా తోడుకోడలు ఏమంటే వాళ్ళ అమ్మగారి ఇంటికాడ అయితే ఉంది, తను కూడా వస్తుంది. ఇంక ఇక్కడ వచ్చేసి అయితే ఇంకా నేను మా అమ్మ మా నాన్న కూడా వచ్చేసారు. వాళ్ళు వచ్చినప్పుడు ఇంక తీయడం అవ్వలేదు. ఇక్కడ వచ్చేసి ఇంక నేను ఇంకా అవ్వలేదు నాకు, అంటే లెగడం కూర్చోవడం గురించి నాకు పని అవ్వలేదండి. ఇంకెంతమంది ఉంటే కుదరదు కదా, అంటే నాకు ఒక్కదాన్ని అనుకోండి నేను ఫాస్ట్గా చేసుకుంటాను, ఇంకెంతమంది మీద అవ్వట్లేదు. తర్వాత అయితే వచ్చేసి వీడైతే పాలవీలు కోసం రెడీ చేస్తున్నాడు. బయట అయితే మామిడాకులు అవి కట్టేసి పెట్టేశారు. ఇంక వీడైతే పసుపు అయితే గుచ్చుతున్నాడు. ఇక్కడ నేనైతే యాలకుల దండ వేస్తున్నానండి దేవుడికి. వినాయకుడికి యాలకులు అంటే చాలా ఇష్టం అంటే మొన్న మా అన్నయ్య గారు చెప్పారు, ఒక యాలకుల దండ వేసామంటే పిల్లలకి చదువులో చాలా బాగుంటుందంట. అలాగే ఎవరైనా బయటికి వెళ్ళేటప్పుడు ఒక యాలకు నోట్లో వేసుకుని వెళ్తే చాలా పాజిటివ్గా ఉంటుందంటండి, నెగిటివ్ ఎనర్జీ అయితే రాదంట. వాళ్ళు ఏదైనా మర్చిపోకుండా చాలా యాక్టివ్గా ఉంటారంట. ఇంక ఇలాగే వేసుకొని నాకు రాత్రి ఫోన్ చేసి చెప్పారు, పెద్దోడికి చిన్నోడికి వేయించు, పెద్దోడికి నువ్వు వెయ్యి అని చెప్పారని చెప్పి ఇక్కడ నేనైతే యాలకులు అయితే గుచ్చుకుంటున్నాను. ఒక్కొక్క దండకి ముప్పై ఆరు అయితే వేసుకుని చాలా బాగుంటుందంటే అండి. పిల్లలు స్కూల్కి వెళ్ళినప్పుడు ఎగ్జామ్కి వెళ్ళినప్పుడు ఒకటి నోట్లో పెట్టుకుని వెళ్తే వాళ్ళు అది బెదురుగా ఉంటారు. ఒక్కొక్కరు ఏంటి అంటే ఇంటి దగ్గర చదువుతారు, స్కూల్కి వెళ్ళేసరికి మర్చిపోతారు కదండి. అదైతే ఉండదంట, చాలా బాగుంటుందంట. అన్నయ్య గారికి ఇంచుమించు అన్నీ తెలుసు, అన్నయ్య గారు బుక్స్ అన్నీ చదువుతారు, ఇంకా అలాగనైతే చెప్పారు. నేను నాకైతే తెలియదండి. ఇంకా అన్నయ్య గారు అయితే చాలా బాగుంటుంది నువ్వే చూడు అంటే, మనం కూడా ఎవరన్నా బయటకు వెళ్ళినప్పుడు ఒక్కొక్క యాలకైతే నోట్లో యాలక అంటేనంటండి వినాయకుడికి చాలా ఇష్టం అంట. ఆయన మనతో ఉన్నట్టేనంట, యాలక మన దగ్గర ఉందంటే అది మనతో ఉన్నట్టేనంట. నాకైతే యాలకులు అంటే కర్రీస్లోకి ఇలా స్వీట్స్లోకి అలాగే తెలుసు, కానీ యాలకులు అయితే మాత్రం చాలా చాలా ఇదిగా ఉంటుందంటండి. ఇంక ఇక్కడైతే వచ్చేసి నేను మా ప్రసాద్ అయితే దేవుడి దగ్గర అయితే సర్దుతున్నాం. ఇంక మా చిన్ని కూడా అవి డెకరేషన్ కూడా అయితే చూస్తుంది. ఇంక మా చిన్నోడిని చూసారా ఇంకా పెన్నులతో ఎలా ఆడుతున్నాడో. వీడికి పెన్ను బుక్ ఉంటే చాలండి, ఇంకేం అవసరం లేదు. ఇంకా మా అల్లుడు కూడా ఫ్రెష్ అప్ అయితే వచ్చేసాడు. ఇంకా అత్తయ్య గారు మామయ్య గారు కూడా ఇంకా వాళ్ళకి తోసింది, అంటే ఇంతమంది మీద కొంచెం పని అయితే లేట్ అవుతుంది. ఇంక నేనైతే ఇంకా దేవుడి దగ్గర సర్దుకుని నేను కూడా ఫ్రెష్ అప్ అయితే అవ్వాలి. ఇంక ఇక్కడ వచ్చేసి మా అమ్మ వాళ్ళు వచ్చారు. ఇంకెప్పుడు వంట అయితే చేసుకుని దేవుడి దగ్గర కూర్చుంటుందని వాళ్ళు ఎందుకు అవ్వలేదండి అసలు. ఇంక అందుకని మా అమ్మనైతే చేయమన్నాను. నేను ఈలోపు అయితే రెడీ అయిపోయి వచ్చేసి పూజ దగ్గర అయితే కూర్చున్నాం.
నారాయణ స్వాహ.
అస్మిన్ వర్తమానేన వ్యవహారిక చంద్రమానేన క్రోధినామ సంవత్సరే దక్షిణాయనే పూజాం కరిష్యే తదంగ కలశాధారణం కరిష్యే. ఓం కలశం గంధ పుష్పాక్షతైర్భేష కలశ సుముఖే విష్ణు రుద్ర సమస్త. ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. ఈశ్వర అనాథనాథ సర్వజ్ఞ గౌరీ గర్భ
ఇంక ఇక్కడ పూజ అయితే జరుగుతుందండి. ఇంక అన్నీ సమర్పించేటప్పుడు అయితే ఇంక మేమైతే ఈ దండ అయితే వేయించాను. నేను పెద్దోడిది వచ్చేసి నేనైతే వేసాను.
వికటాయ నమః. కరివీరపత్రం పూజయామి. ఓం గం వినాయకాయ నమః. ఓం విఘ్నరాజాయ నమః. ఓం గౌరీపుత్రాయ నమః. ఓం గణేశాయ నమః. ఓం స్కందాగ్రజాయ నమః. ఓం అవ్యాయ నమః. ఓం పుథాయ నమః. ఓం పోతాయ నమః. ఓం దక్షాయ నమః. ఓం అధ్యక్షాయ నమః. ఓం ద్విజప్రియాయ నమః. ఓం వాణీప్రదాయ నమః. ఓం
ఇంక ఇక్కడైతే అందరూ కొబ్బరికాయలు అయితే కొట్టుకుంటున్నారు. అలాగే మా చిన్న మేనల్లుడు కూడా కొట్టుకున్నాడండి. ఇంకైతే నమస్కారం అయితే చేసుకుంటున్నాడు.
హర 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 నమ పార్వతీ సుతే హర హర మహాదేవ. నీరాజనం దర్శయామి. గంగిరెద్దుగా అలంకరించి బ్రహ్మాది దేవతలచే వాయిద్యమును ధరింపజేసి మహాదేవ.
ఇంకెక్కడైతే పూజ అయితే అయిపోయింది. ఇంకైతే ఆరతి అయితే ఇచ్చేసాం. కథ కూడా చదివేశారండి. ఇంక ఇక్కడైతే మేమైతే ఇక్కడైతే మేము ప్రదక్షిణ నమస్కారం అయితే చేసుకుంటున్నామండి. వాళ్ళ డాడీ సాష్టాంగ నమస్కారం చేస్తున్నాడని చెప్పి మా చిన్నోడు కూడా చేస్తున్నాడు. ఇంకా పూజ అయితే అయిపోయిందండి. ఇంకా మా బొజ్జ వినాయకుడు ఎలా ఉన్నాడో చూడండి. మీరు మీ ఇంట్లో ఎలా చేసుకున్నారో నాకు కామెంట్లో అయితే చెప్పండి. మా ఇంట్లో అయితే చాలా బాగా జరిగింది. ఇంకా అందరితో కలకలాడుతూ ఉంది ఇల్లు అయితేని. ఇంక ఇక్కడైతే ఇంక నా పూజ అయితే అయిపోయింది. ఇంక నేనైతే వంట చేయాల్సింది అయితే లేదండి. మా అమ్మ అయితే చేసేసింది ఈరోజు. పాపం నాకైతే అవ్వలేదు, నాకు అవ్వలేదని చెప్పేసి మా అమ్మ అయితే ఇంకా అత్తయ్య గారు అన్నీ చేసి అన్నీ కోసి ఇచ్చేసారు. అమ్మ అయితే ఇంక వంట అయితే చేసింది. ములక్కడ బంగాళదుంప వండింది, అలాగే బీరకాయ కర్రీ చేసింది, ఇంకా మామిడికాయ కొబ్బరికాయ పచ్చడి, ఇంకా పచ్చిపులుసు ఒకటి, ఇంకా అత్యవసరాన్నం అండి. మేమైతే అత్యవసరాన్నం అంటాం, మరి పప్పు వేసి చేసింది. ఇంక ఇక్కడైతే వంట అయితే అయిపోయింది. నేను నా పూజ అయ్యేసరికి అయితే ఇంక ఇక్కడ వచ్చేసి అయితే భోజనాలు అయితే పెట్టేసాము. మా ప్రసాద్, మా మా చిన్నల్లుడు, మా చిన్నోడు ఈయన తింటున్నారు. ఇంక వీళ్ళు అయిపోయిన తర్వాత అయితే ఇంకా కనమా వాళ్ళు అయితే తింటారు. మా నాన్న అయితే తిన్నారండి, ముందే తిన్నారు. ఇంక ఇక్కడైతే భోజనాలు ఎలా జరుగుతున్నాయి, కానీ మాకు ఇలా సందడిగా సరిపోతుందండి ఇల్లు అంతానే.
ఇంక మా పెద్దోడిని అయితే మిస్ అవుతున్నాం అండి. ఎందుకంటే పాపం ఇదే ఫస్ట్ వాడు వినాయక చవితికి అయితే లేక అక్కడ ఉండడం. పోయిన సంవత్సరం కూడా వచ్చాడు ఫస్ట్ ఇయర్ కాబట్టి, ఇప్పుడు సెకండ్ ఇయర్ కాబట్టి పంపించరు. ఇంక ఇక్కడ వచ్చేసి అయితే మా నాన్న ఇంకా మా తోటికోడలు అయితే మాట్లాడుకుంటున్నారు. ఇంకా తర్వాత అయితే ఇంకా బో వీళ్ళు కూడా తింటున్నారు. ఇంక నాకు శనివారమే కాబట్టి ఇంక నేనైతే తిన్నాను. మేమేదో మాట్లాడుకుంటున్నాం. మా మావయ్య గారు, చిన్ని, అలాగే అత్తయ్య గారు, మా అమ్మ కూడా తింటున్నారు. ఇంక వీళ్ళు నలుగురు అయితే భోజనాలు చేసేసాక ఇంకా భోజనాలు అయితే అయిపోయినట్టే. ఇక్కడైతే మేము ఇంక ఇలాగే ఇంకేవో వీడియోలు, ఫోన్ల గురించి, వీడియోల గురించి ఇంక ఇలాగే సరిపోతుంది. మా అల్లుడేమో ఎటకార వాడుతున్నాడు ఫోన్ల గురించి. మళ్ళీ భోజనాలు అయిన తర్వాత మళ్ళీ స్నాక్స్ పని ఏమైనా ఉంటే చూసుకోవాలండి. ఇంకా జనం ఉంటే ఇంకా మనకి ఖాళీ ఉండదు కాబట్టి. ఇంక ఇక్కడైతే మా చిన్నోడు నన్ను అయితే ఆడుకుంటున్నాడు. వీడికి ఏదో ఒకటి ఆడుతూ ఉండాలి నేను, ఇంకా నన్ను కుదురుగా కూర్చొనివ్వడు. ఇక్కడ ఇంక నా లంచ్కి వచ్చేసి మా అమ్మ అయితే కర్బూజా కోసింది. ఇంకా అదైతే నేను తింటున్నాను. అదే మా చిన్నోడు అంటున్నాడు, ఉపవాసం కదా అన్నమే తినకూడదా, ఫ్రూట్స్ తినొచ్చా అలాగే ఇలాగే అని అంటున్నాడు. తినొచ్చురా ఫ్రూట్స్ అని నేను చెప్తున్నాను. ఇంక ఇలాగైతే మాకు ఇంకా సరిపోతుంది. ఇంక మళ్ళీ అప్పటికే స్నాక్ టైం అయితే అయిపోయింది. ఇంక ఇక్కడైతే పెసరపప్పు అయితే నానబెట్టాను. ఇంకా అది నానబెట్టాను, ఇంకా అదైతే వేసుకుంటున్నాను.
ఇదిగోండి ఇప్పుడైతే స్నాక్స్ అయితే చేస్తున్నాను. ఇవి వచ్చి పెసర పునుకులు, ఇవైతే ఉల్లిపాయలు లేనివి, ఇవైతే ఉల్లిపాయలు ఉల్లిపాయలు వేసినవి. ఎందుకంటే మా చిన్నోడు తినడం అందుకనే అండి. ఇంకా మధ్యాహ్నం భోజనాలు అయితే అయిపోయినాయి. ఇంకా అయిపోయిన తర్వాత వచ్చేసి మళ్ళీ కాసేపు అయితే కొంచెం కూర్చుని ఇప్పుడైతే పెసర పునుకులు అయితే వేసుకుంటున్నాను. ఇప్పుడు టైం అయితే ఐదున్నర అలా అవుతుంది. మరి మీ ఇంట్లో ఏం చేసుకున్నారు స్పెషల్స్ అంటే ఇంక అందరికీ వాళ్ళ ఏ ఒకటి ఉంటాయి కాబట్టి మా ఇంట్లో అయితే పెసరపప్పు అయితే నానబెట్టాను, పెసర పునుకులు వేద్దామని చెప్పి. ఇంక ఇవైతే నేను ఇంతవరకు అవుతున్నాయి వేసుకుంటున్నాను. ఇక అలాగే కొబ్బరి చట్నీ కూడా, దీంట్లోకి కొబ్బరి చట్నీ. మధ్యాహ్నం కూడా కొబ్బరికాయ పచ్చడి చేసాము, అదైతే అయిపోయింది కొబ్బరికాయ చట్నీ. ఇంకా మిగిలిన కుడుములు.
ఇక్కడైతే మా చిన్నోడు పడుకుని అయితే లేసాడండి. మా అమ్మ వాళ్ళు అయితే వెళ్దామని బయలుదేరుతున్నారు. ఇంక ఇక్కడైతే బయలుదేరుతున్నారు మా అమ్మ వాళ్ళు అయితేని, వేళంగి వెళ్ళిపోతున్నారు, సాయంత్రం అవుతుంది కదని చెప్పి. ఇంకా అత్తయ్య గారు మామూలుగానే ఎదురైతే వస్తున్నారు. ఇంక మేము ఇక్కడ బాగుందని చెప్పేసి చల్లగా ఉందని ఇంక ఇక్కడైతే కూర్చున్నాం. ఇంక ఇలాగే మేము ఎక్కడుంటే అక్కడే గుంపుగా చేరిపోతున్నాం, ఇంక అక్కడే ఉండిపోతున్నాం. ఇంక ఇక్కడైతే మాకు వినాయకుడు నిలబెట్టారు కదా, మైక్ సెట్లు విపరీతంగా మోత మోగిపోతున్నాయి, తట్టుకోలేకపోతున్నాం బాబు అసలు. ఇప్పుడు వాయిస్ ఆరవటం కూడా చాలా కష్టంగానే ఉంది. ఇంక మా మరిది వాళ్ళు అయితే గుడికి అయితే వెళ్తున్నారు, భీమేశ్వర స్వామి గుడికి. మమ్మల్ని కూడా రమ్మన్నారు. ఇంక మేము రాములే, ఇంట్లో పని ఉంది కదా, మీరు వెళ్ళొచ్చేసేయండి, మేము అస్తమానం వెళ్తాం కదా అని చెప్పాను. ఇంక ఇక్కడైతే సోనీకి అన్నం తినిపించడానికి చూసారా, దాని బా దానికి ఎంత ఇదో అసలు తినిపించినా కూడా తిందండి. నేను ఎంత బాగా తినిపించినా అలాగే విసుపు వచ్చేస్తుంది. ఇంక పొద్దుటైతే పాలు అయితే పెట్టాను, ఇంక తర్వాత అయితే ఏవో తింది కానీ సరే అన్నం పెట్.
ఇదిగోండి ప్రసాద్ తెచ్చాడు పొద్దున్న. ఇంకా సాతు మా గారు స్వీటు స్వీటు ఇదిగోండి మా ప్రసాద్ అయితే స్వీట్స్ అయితే తీసుకొచ్చాడు. ఇంకా మా అమ్మ వాళ్ళకు కూడా సగం ఇచ్చేసానండి. ఇంకా పప్పు చెకోడీలు ఒక ప్యాకెట్ వాళ్ళకి ఇచ్చాను. ఇంకా ఇవి ఏంటో ఇవి కూడా ఆల్ మిక్స్ ఏనండి. మా ప్రసాద్ అయితే ఇవి తీసుకొచ్చాడు. ఇంక ఈ బాక్స్ అయితే అయిపోయింది. ఇంక ఇవైతే ఉన్నాయి. ఇదిగోండి ఇక్కడైతే అత్తయ్య గారు అయితే పప్పు అయితే రుబ్బుతున్నారు సాయంత్రం టిఫిన్కి. ఇక నేను అయితే దీపారాధన చేసుకోవడానికని వెళ్తున్నాను. ఇంక టిఫిన్కి అయితే పప్పు అయితే రుబ్బేశారు. ఇదిగోండి ఇప్పుడు సాయంత్రం దీపారాధన అయితే చేసుకున్నాను. ఇంక ఇప్పుడైతే అంటే మా మామయ్య గారు అయితే ఇంట్లో చేసేసుకున్నారు, నేనైతే ఇక్కడైతే చేసుకుంటున్నాను. ఎందుకంటే సాయంత్రం కూడా చేసుకోవాలి కాబట్టి ఇక్కడైతే నేను చేసాను. ఇవాళ అయితే మా వినాయక చవితి అయితే చాలా బాగా జరిగిందండి. ఎందుకంటే మా మరిది మా తోటికోడలు వచ్చారు, అలాగే మా చిన్నల్లుడు వచ్చాడు, ఇంక మా అమ్మ మా నాన్న కూడా ఇక్కడే ఉన్నారు కాబట్టి వాళ్ళు కూడా వచ్చారు. ఇంక మా పెద్ద బాబు ఒక్కడే హాస్టల్లో ఉన్నాడు కాబట్టి కుదరలేదు, కానీ పర్వాలేదండి, అయినా చాలా బాగా అయితే జరిగింది, చాలా సరదాగా అయితే జరిగింది. ఇంక ఇప్పుడు వచ్చేసి అయితే ఇంకా వాళ్ళైతే గుడికి అయితే వెళ్ళారు, మా తోటికోడలు వాళ్ళు భీమేశ్వర స్వామి గుడికి అయితే వెళ్ళారు. ఇంక ఇక్కడ నేనైతే పూజ అయితే చేసేసుకుని ఇంక సాయంత్రం టిఫిన్కి అయితే చూసుకోవాలి. నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి, ప్లీజ్ కామెంట్ చేయండి. నా వీడియోస్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ అయితే చేసుకోవట్లేదండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను సపోర్ట్ చేయండి. ఓకేనా అండి, బాయ్ అండి.